ఇది వేసవి కాలం. పగలు ఎండ వేడి ఎక్కువగా ఉన్నా రాత్రి అయ్యేసరికి చల్లగా ఉంటుంది. అందులోకి ఆ రోజు పౌర్ణమి కావడంతో నిండు వెన్నెల చల్లని గాలి వీస్తుంది. రెండవ తరగతి చదువుతున్న చిత్ర వాళ్ళ నాన్నతో కలిసి మేడపైన చాప వేసుకొని కూర్చున్నారు. ఆకాశంలో మెరిసే తారలను, అందమైన చందమామను చూస్తూ స్కూల్ కబుర్లు వాళ్ళ నాన్నతో చెబుతుంది.
Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the world so high, like a diamond in the sky.
ఇంతలో వాళ్ళ అమ్మ వస్తూ, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, చందమామ రావే, జాబిల్లి రావే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, నట్టింట రావే, అమ్మాయి గియ్యవే, చందమామ రావే, జాబిల్లి రావే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, చందమామ రావే, జాబిల్లి రావే అంటూ పాట పాడింది.
అమ్మా, నక్షత్రాల కథ చెప్పవా? అవి ఎందుకు చిన్నగుంటాయి?
నక్షత్రాలు చిన్నవి కాదు, అవి పెద్దవే. కాకపోతే అవి మన భూమికి దూరంగా ఉండడం వలన మనకు చిన్నవిగా కనిపిస్తాయి. ఎలాగంటే ఆకాశంలో ఎగిరే ఏరోప్లేన్ చూడడానికి చిన్నగా కనిపించినా భూమిపై ల్యాండ్ అయి ఉన్న ఏరోప్లేన్ చూస్తే పెద్దదిగా ఉంటుంది. నక్షత్రాలు ఎప్పుడూ ఆకాశంలో ఉంటాయి, కానీ మనకు దగ్గరగా ఉండే నక్షత్రం సూర్యుడు. సూర్యుని వెలుతురికి మనం వాటిని చూడలేకపోతున్నాం. అవి సెల్ఫ్ లుమినస్. అనేక నక్షత్రాలను వేర్వేరు సమూహాలుగా ఏర్పరిచి గ్యాలక్సీలను ఆస్ట్రోనోమర్స్ పేర్లు పెట్టారు. మన భూమి ఉండే గ్యాలక్సీని పాలపుంత అంటే మిల్కీవే అంటారు. sun చుట్టూ eight planets Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune తిరుగుతూ ఉంటాయి. దానిని సోలార్ సిస్టమ్ అంటారు. ఈ సోలార్ సిస్టమ్ మిల్కీ వేలో ఒక భాగం. ఒకప్పుడు నైన్ planets, కానీ తొమ్మిదవ ప్లానెట్ ప్లూటో చాలా చిన్నది. ప్లానెట్ కు ఉండాల్సిన మినిమం సైజు లేదని ఆస్ట్రోనామర్స్ ప్లూటోని పరిగణనలోకి తీసుకోలేదు. ఇప్పుడు ఉన్న planets లో మెర్కురీ చిన్నది, జూపిటర్ పెద్దది. మనం ఉండే ఎర్త్ మూడవది. మన భూమి తనకు తాను తిరుగుతుంది. అందుకే మనకు పగలు రాత్రి వస్తుంటాయి. అలా తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంటే మనకు వేసవి కాలం, చలికాలం, వర్షాకాలం ఇలా కాలాలు మారుతూ ఉంటాయి. మన ఎర్త్ చుట్టూ చంద్రుడు తిరుగుతుంటాడు. చంద్రుణ్ణి నేచురల్ satellite అంటారు. చంద్రుడు సూర్యుడి నుండి వెలుతురు తీసుకుని భూమిపైకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఎలాగంటే ఇంటి ముందు నిలబడి అద్దంను చేతిలో పట్టుకొని సూర్యుడి వెలుతురుకు పెడితే అద్దం నుండి రిఫ్లెక్షన్ మన ఇంటిలోకి ఎలా వస్తుందో అలాగా చంద్రుని వెన్నెల మన భూమిపై పడుతుంది. ఆర్టిఫిషియల్ శాటిలైట్స్ ని రాకెట్స్ ద్వారా పంపించి భూమి చుట్టూ ఉన్న ఆర్బిట్ లో ఫిక్స్ చేస్తారు. ఈ శాటిలైట్స్ ద్వారా మనకు weather forecast, relay station, radio, television, phones, asset tracking, earth science, G P S, mapping మొదలైనవి తెలుసుకోవచ్చు. మన India లో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ లో ఉన్న sri hari kota లో ఇస్రో స్పేస్ సెంటర్ నుండి రాకెట్స్ స్పేస్ లోకి పంపిస్తారు. Nineteen April nineteen seventy five లో ఫస్ట్ ఇండియన్ satellite లాంచ్ చేశారు. దానికి ఫస్ట్ ఇండియన్ ఆస్ట్రోనామర్ ఆచార్య ఆర్యభట్ పేరు పెట్టారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో first Indian astronaut Rakesh Sharma స్పేస్లోకి వెళ్ళారు. కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ ఇలా మొదలైన ఆస్ట్రోనాట్స్ చాలా మంది ఉన్నారు. రీసెంట్గా సునీత విలియమ్స్ నైన్ మంత్స్ స్పేస్లో ఉండి వచ్చారు.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని చేరి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ, చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, తారలను తాకి పాడుకొను ఆశ, భూమిని చుట్టి పరుగులిడాశ, చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ.
ఏ పరికరాలు లేనప్పటికీ మన పూర్వీకులు సూర్యచంద్రులను మరియు ఐదు planets Mercury, Venus, Mars, Jupiter, Saturn లను కనిపెట్టారు. ఆచార్య ఆర్యభట్ ఎర్త్ రొటేషన్ మరియు planets యొక్క కదలికలను లెక్కించి వాటి స్థానాన్ని కనుగొన్నారు.